మనకి ఒక మాగుంట అంటేనే ఒక బ్రాండ్. మరి వారు అన్నదమ్ములు దగ్గర నుంచి పెద్ద ఆయన సుబ్బరామరెడ్డి గారి దగ్గర నుంచి మన శ్రీనివాసరెడ్డి గారు, అలాగనే మరి వారి కుమారుడు, అందరూ అంచెలంచెలుగా మరి రాజకీయాల్లోనూ ప్రజల మధ్యన ఉంటూ ప్రజలకి శ్రేయస్సు కోసం కృషి చేస్తున్నటువంటి మన నాయకుడు ఎంపీ గారు, వారికి ఈరోజు జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఇంకా ప్రజల మన్ననల్ని ఇలాగే పొందుతూ మరి 100 సంవత్సరాలు పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రకాశం జిల్లాలో తాగడానికి మంచినీళ్ళు లేని రోజుల్లోనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వారు మరి వారి సొంత ట్యాంకులు సొంత నిధులతో ఎక్కడెక్కడైతే వాటర్ లేదు అన్ని ఏరియాస్ కూడా వాళ్ళు మంచినీళ్ళ ట్యాంకులు తిరుగుతూ ఈ రోజుకి కూడా మరి అందరికీ కూడా నీళ్ళు అందిస్తున్నటువంటి మహానుభావులు. మరి వారు అన్నగారు ఏదైతే స్టార్ట్ చేశారో అది మరి శ్రీనివాసరెడ్డి గారు కూడా చేసుకుంటూనే ఉన్నారు. అంతేకాకుండా ఎంపీ లాడ్స్ తోటి ఎక్కడ ఏ అవసరం, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎక్కడ అవసరమైనా సరే పాత పడిపోయిన బిల్డింగ్స్ కనుక ఉన్నాయి, మళ్ళీ మాకు రెనోవేషన్ చేయాలనో లేదంటే కొత్తగా కట్టాలనో కనుక అడిగినట్లయితే వారు ఎప్పుడూ కాదనకుండా మరి వారి నిధులు అందరికీ కూడా మరి ఇవ్వడం అనేది వారి యొక్క గొప్ప మనసుకి ఇది ఒక నిదర్శనం. అంతేకాకుండా ఎంతమంది పేదవారు నిరంతరము కూడా వారి ఇంటి దగ్గరకు వచ్చి మరి సీనన్న అనంగానే అందరికీ కూడా సహాయం చేసే సహృదయుడు. మరి అలాంటి వ్యక్తి మనకు ఒంగోలు ఎంపీగా ఉండడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాను. వారి జన్మదిన సందర్భంగా ఈరోజు చిన్నారులు చక్కగా మరి శ్రీనివాస కళ్యాణాన్ని నృత్య ప్రదర్శన చక్కగా చేస్తున్నారు. నాకు అంటే మనము సినిమాల్లో చూస్తాం, ప్రత్యక్షంగా లేదు, కానీ ఈ మధ్యకాలంలో మరి ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా లేదంటే ఏ రకమైన మరి పెళ్ళిళ్ళు కానివ్వండి, అలాగే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ప్రతి దాంట్లో గుళ్ళో కానివ్వండి, ఎక్కడ చూసినా వీళ్ళే కనపడతారు. అంటే ఆ నృత్య ప్రదర్శనలో కోలాటం అనేది మళ్ళీ మన పాత సాంప్రదాయాలు మళ్ళీ తిరిగి మళ్ళీ మన ముందుగా కళ్ళ కట్టినట్లుగా చూపించడము, మరి ఆ శ్రీనివాసుడు కళ్యాణం మేము కళ్ళారా చూపించినందుకు మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా నా మనస్ఫూర్వకంగా మరి అభినందనలు తెలియజేస్తూ మరొకసారి మరి అందరి యొక్క అభిమాన నాయకుడైనటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.